మనుష్యులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక, ఇదంతా కూడా మామూలు సాధారణంగా ఉండేటువంటి వర్కర్స్ చేస్తారు. కానీ మీరేం చేయాలి? క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుష్యులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్లే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరెరుగుదురు. మన అల్టిమేట్గా మనకి శాలరీ ఇచ్చేది ప్రభు. మనం ఇక్కడ ఏదంటే మన మన యొక్క పని ఏదైనా, అది బిజినెస్ కావచ్చు, వర్క్ కావచ్చు, అది చదువు కావచ్చు, మీకు అప్పగించబడినటువంటి పని అది మనం చేసినప్పుడు అల్టిమేట్ రిజల్ట్ అనేది, ఈ శాలరీ అనేది దేవుడు ఇస్తాడు. ఒకనొక దినాన ఆయన మెచ్చుకునేది ఆయన, జీతం ఇచ్చేది ఆయన. కాబట్టి ఏం చేయాలంటే కంటికి కనబడ్డానికే చెయ్యకూడదు, మనఃపూర్వకంగా దేవుని చిత్తమును, అంటే మన యొక్క వర్క్ ప్లేస్లో దేవుని చిత్తాన్ని చేయగలం. అది పౌలు చెప్తున్నాడు. ఆ రోజుల్లో దాసులకి దాసురాండ్రకి కనీసము వాళ్ళు చూస్ చేసుకోవడానికి వాళ్ళకి ఏది ఆప్షన్స్ ఏమి ఉండవు. చాలామంది బానిసలు ఆడవాళ్ళని ఇంట్లో ఇష్టానుసారంగా పాడు చేసేవారు. ఎవడు ఏమండి, వాళ్ళు జస్ట్ ఒక వస్తువు అంతే, వాళ్ళకి ఆప్షన్ లేదు. కానీ స్టిల్ అట్లాంటి దాసులైన వారు సైతము మనఃపూర్వకముగా దేవుని చిత్తాన్ని చెయ్యగలరు అంటున్నాడు. సో మన ఆఫీస్లో, మన కాలేజీలో, మన యొక్క వర్క్ ప్లేస్లో, మన బిజినెస్లో మనం మనఃపూర్వకంగా దేవుని చిత్తాన్ని జరిగించగలం, ఇష్టపూర్వకంగా సేవ చేయగలం. ఏంటి, యేసుక్రీస్తునకు లోబడినట్లుగా మనము లోబడగలం. ఇదంతా ఏనంటే యథార్థ హృదయులై.